హాయ్ అండి, చూస్తున్నా కదా, ఇవైతే మనకి డోలాలోనే డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. ఇదైతే డోలా క్రష్డ్ వస్తుంది. లెంత్ మాత్రం పళ్ళు అండ్ బ్లౌజ్ ఉన్నా కూడా 560నే వచ్చిందండి. ప్రైస్ వచ్చేటప్పటికి 249. శారీస్ అయితే డ్యామేజ్ అయితే ఏం రాలేదు, కానీ మిస్ప్రింట్ అయితే ఉన్నాయండి. పర్టికులర్గా శారీస్ అయితే ఆల్రెడీ మేము చెక్కింగ్ అయితే చేసాము. ప్రైస్ వచ్చేటప్పటికి 249 ఓన్లీ. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. యాక్చువల్గా ఫుల్ శారీస్ మనం 399, 350 అలా ఇచ్చాము. బట్ ఈరోజు ప్రైస్ వచ్చేటప్పటికి మీ అందరికీ వెరీ వెరీ రీజనబుల్ అండి. ఇదేంటంటే మనకి లెంత్ తక్కువ రావడం వల్ల ఈ ప్రైస్లో అయితే ఇస్తున్నాను, అది కూడా మెన్షన్ చేస్తున్నాను. అది దట్టు మనకి ఏంటంటే ఆ 6 మీటర్స్ అని చెప్పారు, కానీ బట్ లెంత్ చెక్ చేస్తే కొంచెం లెంత్ తక్కువగానే ఉంది. అండ్ వీవింగ్ డిఫెక్ట్ అండి. వీవింగ్ డిఫెక్ట్ అంటే ఇన్ the sense ఇది లైన్ అనేది మనకి ఆ జెరీ లైన్ అనేది డైయింగ్ పడలేదన్నమాట, అంతే. ఓవరాల్గా శారీ అయితే బాగుందండి, మంచి డోలా శారీ అనమాట. ప్రైస్ వచ్చేటప్పటికి ఇది కూడా 249 అండి, వితౌట్ బ్లౌజ్. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. చాలా చాలా చిన్న వీడియో, ఎందుకంటే ఇవే పీసెస్ ఒక్కొక్క చీర 5 పీసులు ఉన్నాయండి. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అంటే వెంటనే అయితే బై చేసుకోండి. కంపల్సరిగా అన్ని శారీస్కి అయితే ఇలానే వస్తుందండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, అన్ని శారీస్కి ఇలానే వస్తుందండి. ప్రైస్ మాత్రం వెరీ వెరీ రీజనబుల్. ప్రైస్ వచ్చేటప్పటికి 249 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. పైన కింద ఇలా బోర్డర్ అనమాట. శారీ అంతా ఆల్ ఓవర్ మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసిందండి. మెటీరియల్ అయితే చాలా బాగుంది. వితౌట్ బ్లౌజ్ అండి. ఫుల్ శారీస్, కట్ శారీస్ కాదు, ఫుల్ శారీస్. నీడ్ ఉంది అంటే వెంటనే అయితే బై చేసుకోండి. ఇది కూడా అంతే అండి. పీచ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ కనిపిస్తుంది కదా. డైయింగ్ అనేది కరెక్ట్గా లేదు, వీవింగ్ డిఫెక్ట్ అని కూడా అనడానికి లేదు, డైయింగ్ అనేది కరెక్ట్గా లేదు. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి చెప్పాను కదా 249 అండి. ఈచ్ శారీ దగ్గర దగ్గర 5 are 6 pieces ఉన్నాయి. మీకు ఎవరికన్నా నీడ్ ఉంది అనుకుంటే బై చేసుకోవచ్చు. అండ్ 1 or 2 times శారీగా యూజ్ చేసేసుకొని మంచిగా గ్రీన్ కలర్ బ్లౌజ్ సెట్ చేసుకున్నారనుకోండి, శారీకి కూడా యూజ్ అవుతుంది. లేదు అంటే హ్యాపీగా లాంగ్ ఫ్రాక్ కానీ, లెహంగా కానీ, క్రాప్ టాప్ కానీ దేనికైనా బాగుంటుందండి. పర్టికులర్గా ఒకదానికని కాదు, అన్నిటికీ బాగుంటుంది. ఏది నచ్చితే అదైనా మీరు డిజైన్ చేయించుకోవచ్చు. ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 249. షిప్పింగ్ అనేది అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇది వచ్చేసి మంచిగా మనకి లావెండర్ కలర్ అండి. ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ కింద వచ్చేసి పెద్ద బోర్డర్ అండి. బోర్డర్ అయితే ఓవరాల్గా చాలా బాగుంది. అండ్ చూసారు కదా, కింద బోర్డర్ వచ్చేసి చిన్న బోర్డర్ వచ్చింది. ఈవెన్ మీరు శారీగా కావాలి అనుకుంటే శారీగా యూస్ చేసుకోవచ్చు, ఎందుకంటే బాగున్నాయండి, మెటీరియల్ బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రైస్కి రావు. యాక్చువల్గా ఇది మనం అంతకుముందు 450 కూడా సేల్ చేసాము, బట్ కాకపోతే అప్పుడు విత్ బ్లౌజు, బట్ ఇప్పుడు వితౌట్ బ్లౌజు, అదే డిఫరెన్స్, ఏం లేదు. కావాలి నీడ్ ఉంది అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. డైయింగ్ డిఫెక్ట్స్, డ్యామేజ్లు అయితే కాదు, డైయింగ్ డిఫెక్ట్స్ అయితే ఉంటాయి. ఏది నచ్చితే అది వెంటనే, మిస్ప్రింట్ కానీ డైయింగ్ డిఫెక్ట్ కానీ ఏదో ఒకటి ఉంటుంది. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసుకోండి. ఈచ్ వన్ 5 5 పీసెస్ అయితే అవైలబుల్గా ఉంది. చాలా చాలా చిన్న వీడియో, నేను అదే చెప్తున్నాను కదా. ఇంకొక శారీ ఉంది, అది కూడా చూపిస్తాను. ఒకసారి ఆ శారీ చూపించు. ఇది వచ్చేసి డోలా వస్తుందండి, డోలా వస్తుందండి. డోలాకి కింద బోర్డర్ అనమాట. ఇది కూడా అంతే అండి, లెంత్ 560 వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజు వచ్చినా కూడా మీరు లోపల ఏదన్నా యాడ్ చేసుకుంటాము, మాకేం ప్రాబ్లం లేదు అని అనుకుంటే హ్యాపీగా తీసేసుకొని శారీగా యూజ్ చేసుకోవచ్చు. అది ఇంకా మీ ఇష్టం. చెప్పాను కదా, లెంత్ వచ్చేసి ఓన్లీ మనకి 5.60, 580 అలా వచ్చాయి. వితౌట్ బ్లౌజ్ 520 to 5.5 వచ్చాయి. బట్ దీనికైతే విత్ బ్లౌజ్ అండి, బట్ లెంత్ మాత్రం మనకు అంతే వచ్చింది. 5.6 to 5.8 some change ఉందండి. కాస్ట్ వచ్చేటప్పటికి ఇది కూడా 249 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది మాత్రం సింగిల్ పీసే ఉంది, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.